ఈ భూప్రపంచంలో అదృష్టవంతమైన వ్యక్తులు ఎవరు అంటే మీరు ఏం సమాధానం చెబుతారు? ఏముంది, ఎవరికి ఎక్కువ డబ్బు ఉండి ధనవంతులుగా ఉంటారు వారే అదృష్టవంతమైన వ్యక్తులు అని అనబోతున్నారా? అయితే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ధనమే కాదు, ఇంకా కొన్ని విషయాలు ఉన్నవారు కూడా అదృష్టవంతమైన వ్యక్తులు అవునా కాదా అనే విషయాన్ని నిర్ధారిస్తాయట. అవును, మేం చెబుతుంది నిజమే. vidurudu తెలుసుగా, ధృతరాష్ట్రుడు పాండురాజుల తమ్ముడు, కౌరవ సామ్రాజ్యానికి సలహాదారుడుగా ఉండి ఆ రాజ్యక్షేమం కోసం ఎంతగానో కృషి చేశాడు. అంతేకాదు, vidurudu ధర్మ నిర్మాణ కోవిదుడు కూడా. ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది నీతి, అవినీతి అని చెప్పడంలో విదురుడికి ఉన్న పేరు అంత ఇంత కాదు. అయితే పైన చెప్పినట్టుగా ఎవరినైనా అదృష్టవంతమైన వ్యక్తి అని అనాలంటే వారికి vidurudu చెప్పిన విధంగా కొన్ని లక్షణాలు ఉండాలట. vidurudu చెప్పిన అలాంటి లక్షణాలు ఏమిటంటే, తరచూ అనారోగ్యాల బారిన పడేవారు మిక్కిలి దురదృష్టవంతులట. ఎందుకంటే అనారోగ్యాల కారణంగా ఎంతో విలువైన ఆయువు తగ్గిపోతుందట. అంతేకాదు, ధనం కూడా కోల్పోవలసి వస్తుంది. కనుక ఇలాంటి అనారోగ్యాలు లేనివారే బాగా అదృష్టవంతమైన వ్యక్తులని vidurudu చెప్పాడు. సున్నితమైన మనస్తత్వం కలిగి ఉండి ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండేవారు, తక్కువ గొంతుకతో మృదువుగా మాట్లాడేవారు మిక్కిలి అదృష్టవంతులట. ఎల్లప్పుడూ వినయ విధేయతలను కలిగి ఉంటూ పెద్దలని గౌరవిస్తూ ఉండే పిల్లలు కలిగిన వారు అదృష్టవంతులట. వీరి ఇంట్లో అలాంటి పిల్లల కారణంగా అంతా మంచి జరుగుతుందట. వారు ఆ కుటుంబానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తారట. ఎలాంటి అడ్డంకి లేకుండా నిరంతరాయంగా ధనం సంపాదిస్తూ జీవితంలో ముందుకు వెళ్లేవారు ధనవంతులు, అదృష్టవంతులట. ఎల్లప్పటికీ ధనం చేతిలో ఉంటే దాంతో జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళవచ్చట. బాగా ఉన్నత చదువులు చదివిన వారు, ఎంతో జ్ఞానం సంపాదించిన వారు కూడా అదృష్టవంతులేంట. ఆ జ్ఞానంతో ఎలాంటి సమస్యలనైనా పరిష్కరించుకునే శక్తి ఆ వ్యక్తులకు లభిస్తుందట. దంపతుల్లో జీవిత భాగస్వామిని సరిగ్గా అర్థం చేసుకుని అందుకు తగిన విధంగా ఇంటిని తీర్చిదిద్దుకుంటూ సమస్యలను పరిష్కరించుకునేవారు అసలైన అదృష్టవంతులట. దంపతులు సరైన సమన్వయంతో ముందుకు సాగితే వారిని మించిన అదృష్టవంతులు ఇంకొకరు ఉండరట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.